Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అన్ని సమస్యలకు ఒకే ఒక్కసారి చెప్పుకుంటే చాలండి, ఎంతో అద్భుతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు చెప్పుకుంటే చాలు, మీకు ఎంత అద్భుతం అనేది మీ జీవితంలో జరుగుతుందో మీరే గమనిస్తారండి. మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనితో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇక జరగదు అనే మాటే లేకుండా మీ జీవితం అనేది ఉంటుందండి. అది ఎప్పుడు చదువుకోవాలి, ఏ సమయంలో చదువుకోవాలని ఏం లేదండి. మీరు ఎప్పుడైతే స్నానం చేస్తారో స్నానం చేసిన వెంటనే మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని నామం అనేది పఠించవచ్చు. అలాగనే పీరియడ్స్ టైంలో కానివ్వండి, నాన్ వెజ్ తిని కానివ్వండి, ఈ మంత్రం అనేది జపించకూడదు. ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు ఈ నామాన్ని పఠించండి. ఒకవేళ 108 సార్లు కుదరని పక్షంలో 3 నుంచి 5 నిమిషాలు పఠించినా చాలండి. ఎంత పెద్ద సమస్య నుండైనా అమ్మవారు మనల్ని బయటపడవేస్తారు. ఏ పని మొదలు పెడుతున్నా సరే ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అలాగనే ఏ పని అయితే సరే మనకు జరగడం లేదు అన్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి. అలాగనే మీరు ఏదైనా ఒక పని మీద ఈ పని జరుగుతుందా లేదా అని భయంతో బయటకు వెళ్తుంటాం కదా, అలాగా వెళ్ళే సమయంలో కూడా ఈ మంత్రాన్ని పఠించి కనుక బయటికి వెళ్తే తప్పకుండా మీకు విజయం అనేది కలుగుతుందండి. ఏ పని అయినా సరే జరగడం లేదు అన్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అంతేకాకుండా ఇది నాకు కష్టకాలం, ఈ కష్టాన్ని దాటాలి తల్లి, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఈ మంత్రాన్ని పఠించవచ్చండి. ఎప్పుడైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ నామాన్ని పఠిస్తే ఎంత దూరంలో ఉన్నా సరే అమ్మవారు మీ సమస్య నుండి తప్పకుండా బయటపడవేస్తారు. అంతటి పవర్ఫుల్ నామాన్ని ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను అండి. ఆ నామాన్ని ఏ సమయంలోనైనా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు అలవాటు ప్రకారం చదువుకుంటూ ఉండాలి. అది ఒక అలవాటుగా పెట్టుకొని స్నానం చేశాక ఈ మంత్రాన్ని పఠించుకుని తర్వాత మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ ఆ పవర్ఫుల్ నామం ఏమిటంటే ఓం గోప్తర్య నమః, ఓం గోప్తర్య నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు పఠించండి. లేకపోతే కనీసం 3 నుంచి 5 నిమిషాలు పఠిస్తే చాలండి. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి అమ్మవారు బయటపడవేస్తారు.
మీరు ఈ మంత్రాన్ని పఠించిన తర్వాత మీ పనులనే మీరు చేసుకోవచ్చు. ఇలా చేసినట్లయితే మీ జీవితంలో ఒక శత్రు భయం అనేది ఉండదండి. మీరు ఎలాంటి సమస్య నుంచి అయితే బయటపడిపోతారు. అలాగనే ఓటమి అనేది లేకుండా మీ లైఫ్ అనేది ఉంటుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా జరిగేలాగా అమ్మవారు అంతటి శక్తిని ఇస్తుందన్నమాట. అలాగనే ఎవరైనా శత్రువులు ఉంటే మీరు మిత్రులుగా మారిపోతారు. మీకు చెడు చెయ్యాలి అనే ఆలోచన కూడా లేకుండా అమ్మవారు చేస్తుందండి. ఇది చాలా సులభమైన ఒక mantram, కానీ చాలా పవర్ఫుల్ అయిన mantram అండి. కాబట్టి ఎవరైనా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే ఎక్కువ దైవశక్తి అనేది మీకు వస్తుందండి. ఆ దైవశక్తి అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోతుంది. అమ్మ మీద భక్తి, ఆ తల్లి చేస్తుంది అనే ఒక నమ్మకం ఉంటే చాలు. మనసులో అమ్మ రూపాన్ని ఊహించుకొని ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా చెప్పుకోండి. మీ అన్ని సమస్యలు అనేవి తీరిపోతాయండి. ఎలాంటి కష్టాలు ఉన్నా కానీ అమ్మవారు తీరుస్తారు. అమ్మ మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి అమ్మ అనుగ్రహంతో మీ పనులన్నీ చక్కగా నెరవేర్చుకుంటారని, ఆ తల్లి అనుగ్రహం మీ అందరికీ ఉంటుందని కోరుకుంటున్నానండి. అమ్మను నమ్ముకున్న భక్తులకు ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తీరిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.